భవానీదేవి అయితే కృష్ణని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. కృష్ణ కృష్ణ అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతుంది కృష్ణ. ఏంటత్తయ్య అని చెప్పి అక్కడికి రాగానే మమ్మల్ని ఎంత మోసం చేసావే అని చెప్పి భవాని కృష్ణ చెంప పగలగొడుతుంది భవాని. అది చూడగానే ఒకసారి రేవతి వాళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటి పెద్దక్క ఇలాంటి పని చేస్తుంది, ఎందుకు కృష్ణని కొట్టింది అని అయితే రేవతి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక ముకుంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ విషయం ఇక రేవతి అయితే అలా చూడగానే ఏమైందక్క, ఎందుకు కృష్ణ కొట్టావని రేవతి అడగగానే ఏమైందా పిన్ని అని చెప్పి ఆదర్శ్ కృష్ణ రిపోర్ట్స్ని చూపిస్తూ ఉంటాడు. తిను తల్లి కాదు, తిను తల్లి అని మనకి నాటకం ఆడింది, తిను తల్లి కాదు, అసలు ఎప్పటికీ జన్మలో తల్లి కాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రేవతి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ముకుంద అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును రా, ఇగో ఈ ఫైల్స్ చూడండి, తను ఇందులో ఏముందంటే తను ఈ జన్మలో తల్లి కాలేదు, కానీ మనకి తల్లి అని చెప్పి కడుపుతో ఉందని మహారాణిలో సేవలన్నీ చేపించుకుంది, కానీ తిను ఎప్పటికీ తల్లి కాలేదు పిన్ని, మనలందరినీ మోసం చేసేసింది అని చెప్పి ఆదర్శ అయితే అందరి ముందు ఆ ఫైల్స్ గురించి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రేవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ మాటలు అన్నీ విని కృష్ణ అయితే భయపడిపోతూ ఉంటుంది. ఇక భవానీ ఏం మాట్లాడకుండా అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆదర్శ అయితే ఈ మహాతల్లి ఎంత నాటకాలు ఆడుతుందో మీకు ఇప్పటికైనా అర్థమయ్యిందా, తల్లి కాకుండానే తల్లి అని చెప్పి మన అందరితో ఎంత సేవలు చేపించుకుంది, మహారాణిలా ఇదయ్యింది, ఇప్పుడు చూడండి తను బాగోతాం అని చెప్పి ఆదర్శ అయితే అందరి ముందు కృష్ణ గురించి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే రేవతి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. కృష్ణ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఆదర్శ్ అయితే కృష్ణ రిపోర్ట్స్ అందరికీ చూపించి తన గురించి చెప్తూ ఉంటాడు.